Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, రేపు న్యూ ఇయర్ కదండి, అందరికీ తెలిసినదే కదండి. ఈరోజు లాస్ట్ ఇయర్ ఎండింగ్ కదండి. సో మేము వచ్చేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి hyderabad కి మాకు తెలిసిన వాళ్ళు వెళ్తుంటే అక్కడి నుంచి వచ్చేసి మేము పుల్లారెడ్డి స్వీట్స్ అయితే తెప్పించుకున్నామండి. అందులో వచ్చేసి కాజు కల్టీ అయితే తెప్పించుకున్నాము. హాఫ్ కేజీ వచ్చేసి మాకు 760 రూపీస్ అయితే పడ్డాయి. టోటల్ వచ్చేసి 25 పీసెస్ అయితే వచ్చాయండి టోటల్. ఇక్కడ చూడండి, పుల్లారెడ్డి స్వీట్స్ అంటే చాలా ఫేమస్ మనకు. అందులో ఉన్న మోడల్స్ అన్నీ, sweets అన్నీ ఇక్కడ చూపిస్తున్నాము. మ్యాక్సిమం అయితే కవర్ చేసామండి. లాస్ట్లో ఉన్నాయి కదండి, ఇవి చూపిస్తున్నాం కదండి. ఇవైతే మేమైతే తెప్పించుకున్నాము. నిన్న నైట్ అయితే ఇచ్చారండి, వాళ్ళు వచ్చి రీచ్ అయ్యారనేసి. చూడండి, అది వచ్చేసి అన్బాక్సింగ్ చేశాను. ఇవి వచ్చేసి చాలా ఇయర్స్ అవుతుందండి స్టార్ట్ చేసి. ప్యూర్ నెయ్యితో అయితే తయారు చేస్తారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. చాలా వెరైటీస్ ఆఫ్ sweets అయితే ఉంటాయండి ఇందులో. వచ్చేసి మాకు కాజు క్వాలిటీ వచ్చి చాలా బాగా నచ్చింది, అందుకనేసి మేమైతే ఇది తెచ్చుకున్నాము. చూడండి, 760 రూపీస్ అయితే బిల్ పడింది. ట్యాక్సెస్తో కలిపి అయితే ఆ ప్రైస్ అయితే పడింది. బాక్స్ కూడా అన్బాక్సింగ్ చేసేది కూడా నీట్గా చూపిస్తున్నాను చూడండి. పుల్లారెడ్డి స్వీట్ చాలా బాగుంటాయి, మాకైతే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమైనట్లయితే కామెంట్ చేయండి, మాకు కూడా ఇష్టం అని చెప్పేసి. 2024ని ఇయర్ని sweets తో ఏం చేస్తున్నాము, అలానే 2025 ఇయర్ని sweets తోనే స్టార్ట్ చేస్తున్నామండి. చూడండి, sweets అయితే ఇలా వస్తాయి. బాక్స్లో అయితే ప్యాకింగ్ అయితే చాలా నీట్గా చేశారండి. మాకైతే చాలా బాగా నచ్చాయి. ఇన్కేస్ మీరు కూడా టేస్ట్ చేసింటే మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, ఎలా ఉంటాయి టేస్ట్. ఇంకా పుల్లారెడ్డి స్వీట్స్లో ఏ sweet అంటే మీకు ఇష్టం అన్నది కూడా ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching this video. For more videos subscribe my YouTube channel.